ఇండియా ఆంధ్రప్రదేశ్ బ్రాంచ్ తరఫున సెక్రటరీగా నేను పనిచేస్తున్నాను. నా పేరు సుశీల. అలాగే నేను registrar Andhra Pradesh nurses and midwife కౌన్సిల్లో కూడా పనిచేస్తున్నాను. సో ఆంధ్రప్రదేశ్ టిఎన్ఐ బ్రాంచ్ తరఫున ప్రతి ద్వైవార్షికంగా స్టూడెంట్ నర్సెస్కి ఒక సదస్సు ఏర్పాటు చేస్తాము. అందులో భాగంగానే ఈసారి ఈ సముద్ర తీరాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడానికి మేము ప్రారంభించాము. దీంట్లో ఆల్రెడీ ఇప్పటికీ 3100 వరకు కూడా రిజిస్టర్ నర్సింగ్ స్టూడెంట్స్ అయితేనేమి, ఫ్యాకల్టీ అయితేనేమి రిజిస్టర్ చేయబడి ఉన్నారు. రేపు జరగబోయే కార్యక్రమంలో మరి ముఖ్యంగా ఒక అంశం మీద మేము సదస్సు నిర్వహించబడుతుంది. Learning today and leading tomorrow, the journey of the nursing students. This is the theme of the conference. ఈ థీమ్ మీద రేపు ప్రముఖులు కొంతమంది ఈ సదస్సులో మాట్లాడబోతూ ఉన్నారు. అంతేకాకుండా స్టూడెంట్లో ఉన్న ప్రతి ఒక్క ఎబిలిటీని మనము బయటకు తీసుకురావడానికి డిఫరెంట్ ఈవెంట్స్ కూడా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయబోతున్నారు. అందులో స్పోర్ట్స్ అయితే ఏమి, extempore speech, pencil sketch, rangoli competitions, mono acting, personality contest, అట్లానే డ్యాన్స్ కాంపిటీషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ కాంపిటీషన్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇవ్వబడతాయి. అలాగే ఫస్ట్ వచ్చిన కాంపిటీటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము నేషనల్స్కి కూడా పంపించాల్సి ఉంటుంది. నేషనల్లో కూడా వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ తరపున రిప్రజెంట్ చేయబోతున్నారు. ఇది నర్సింగ్ స్టూడెంట్ ఒక వారి జీవితంలో ఒక ప్రముఖమైన ఘట్టమని చెప్పుకోవచ్చు. ఏవైతే వాళ్ళలో ఉన్న ఎబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఆశలు ఏవైతే ఉన్నాయో ఈ సదస్సులో వాళ్ళు నిరూపించుకోవటానికి ఇది మరొక అవకాశంగా నేను భావిస్తూ ఉన్నాను. సో రేపు జరగబోయే కాన్ఫరెన్స్ సక్సెస్ఫుల్గా ఇది జరుగుతుందని మేము ఊహిస్తూ ఉన్నాం. ఇంతమంది విజయవంతంగా రిజిస్టర్ చేశారు. అట్లానే రేపు జరగబోయే కార్యక్రమంలో కూడా స్టూడెంట్స్ మరింత ఉత్సాహంగా పాల్గొని ఈ సదస్సుని విజయవంతంగా నిర్వహిస్తామని మేము నమ్మకంతో ఉన్నాం.
AU కన్వెన్షన్ సెంటర్లో ఇది జరగబోతూ ఉందండి. 24, 25 ఈ రెండు తేదీల్లో ఈ ప్రోగ్రాం అక్కడ జరగబోతుంది. దీనికి చీఫ్ గెస్ట్గా ఆచార్య మన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారిని, చంద్రశేఖర్ గారిని, అలానే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్, అలాగే డెప్యూటీ డైరెక్టర్ ఆఫ్ నర్సింగ్, అట్లనే Vice President South Region Doctor B Valli madam కూడా ఈ సదస్సుకు హాజరు కాబోతున్నారు. వాళ్ళందరూ కూడా ఈ సదస్సులో ప్రసంగిస్తారు. ఈ అంశం మీద వారు స్టూడెంట్స్కి కొన్ని సూచనలు కూడా చేయబోతున్నారండి.
ప్రెసిడెంట్ టిఎన్ఏ ఏపీ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పటిదాకా registrar madam, registrar APNMC Council Andhra Pradesh and secretary of TNA madam గారు మాట్లాడారు. యాక్చువల్గా మేడం మాట్లాడినట్టు ఇది ఒక నర్సింగ్ విద్యార్థి యొక్క ప్రయాణం. అందులో నర్సింగ్ విద్యార్థి నేర్చుకోవడం అంటే క్లినికల్స్ కానివ్వండి, థీరీ కానివ్వండి, ప్రాక్టికల్స్ కానివ్వండి, దాని ద్వారా వచ్చే నైపుణ్యము, తర్వాత ఆమె ఏ విధంగా నాయకురాలుగా ఎదగడము అనేది, దీని గురించి చాలామంది వక్తలు, ఎక్స్పర్ట్స్, నర్సింగ్లోనే కాకుండా మెడికల్ ఫీల్డ్లో కూడా ఉండే వక్తలు వచ్చి పెద్దవాళ్ళు మాట్లాడతారు. ఇది 2 రోజుల సదస్సు అండి. ద్వైపాక్షిక సదస్సు జరగబోతుంది AU కన్వెన్షన్ హాల్లో. ఇందులో నైపుణ్యాల గురించి ఎక్కువగా డిస్కస్ చేస్తారు. స్టూడెంట్స్ ఎలా నిలబడాలి, లీడర్గా ఎలా ముందుకు వేరే వాళ్ళని కూడా నడిపించాలి రాబోయే కాలంలో అనే దాని గురించి విస్తృతంగా చర్యలు, విస్తృతంగా సెషన్స్ ఉండబోతున్నాయండి. దీనికి పోటీలు కూడా, అంటే ఇది వాళ్ళ నాలెడ్జ్ కోసం కానివ్వండి, థీరీ పరంగా చాలా పోటీలు కండక్ట్ చేస్తూ ఉన్నాము. Scientific papers, scientific poster presentations ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాము. వాళ్లకు ఆట పోటీలు కూడా కండక్ట్ చేస్తున్నామండి. ఈ 2 డేస్ ఉంటుంది. నెక్స్ట్ ముఖ్యంగా అంతేకాకుండా ఒరేషన్ అవార్డు కూడా, అంటే మన లేట్ ప్రొఫెసర్ సిహెచ్ శ్రీలక్ష్మి మేడం గారి మెమోరీలో జ్ఞాపకార్థంగా ఒక అవార్డు, ఒక టిఎన్ఏ మెంబర్ని సెలెక్ట్ చేసి, అంటే ప్రొఫెషనల్ నర్స్ సీనియర్ మేడంని సెలెక్ట్ చేసి ఈ అవార్డు కూడా బహుమతి ప్రదానంగా 50,000 చెక్ కూడా మేడంకు ఇస్తున్నాము. అవార్డు, మెమంటో కూడా ఇవ్వబోతున్నామండి. ఈ సదస్సు యొక్క ప్రత్యేకతల్లో ఇది కూడా చెప్పుకోదగిన ప్రత్యేకత అండి. ప్రతి సంవత్సరం మేము అంటే ఈ ఒరేషన్ అవార్డు ఇవ్వడానికి మేము గర్విస్తున్నామండి.